నా పేరు మధుసూదన్. నేను డిగ్రీ కాలేజీలో లెక్చరర్గా వివిధ కళాశాలల్లో పనిచేశాను. దాదాపు 30 సంవత్సరాల పైన కాలేజీలో లెక్చరర్గా నాకు అనుభవం ఉంది. ఉన్నత విద్యలో భాగమైన డిగ్రీ కాలేజీ వ్యవస్థలో అనేక లోటుపాట్లు ఉన్నాయి. అసలే అంతంత మాత్రంగా ఉన్న యూజీ విద్యా వ్యవస్థ గత ప్రభుత్వ హయాంలో మరింత దిగజారింది. యూనివర్సిటీస్ రాజకీయ కార్యకలాపాలకు వేదికలయ్యాయి. విద్యా ప్రమాణాలు దిగజారాయి. విద్యార్థులు డిగ్రీ చదువుల కోసం పక్క రాష్ట్రాలకు వలస వెళ్లే పరిస్థితి దాపురించింది. ఉద్యోగాలకు అవసరమైన నైపుణ్యాలను కళాశాలలు అందించడం లేదు అని నాస్కామ్ వైస్ ప్రెసిడెంట్ సంగీత గుప్తా గారు ఎప్పుడో చెప్పారు. అందుకే అనేక మంది విద్యార్థులు తమ నైపుణ్యాలను పెంచుకోవడానికి డిగ్రీ తరువాత నగరాలకు వెళ్ళి కోచింగ్ సెంటర్లను ఆశ్రయిస్తున్నారు. ఇక డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఇటీవల ప్రవేశపెట్టిన ఇంటర్న్షిప్ విధానము లేదా అప్రెంటిస్షిప్ విధానము చాలా లోపభూయిష్టంగా ఉంది. అనేక కళాశాలలు కేవలము ఒక గెస్ట్ లెక్చరర్ను పిలిచి క్లాసెస్ కండక్ట్ చేసి సర్టిఫికేట్స్ ఇష్యూ చేస్తున్నారు. ఈ విధానము ఆచరణలో విఫలమయ్యింది. ఇందులో ఉన్న లోపాలను సరిచేయవలసిన అవసరము ఎంతైనా ఉంది. ఈ విధానము సక్రమంగా అమలు చేయడానికి, పర్యవేక్షణ చేయడానికి యూనివర్సిటీ పరిధిలో ఒక ప్రత్యేక యంత్రాంగము లేదా కమిటీ అవసరం. ఇక ప్రాక్టికల్స్ నిర్వహణ కానీ ఇంటర్నల్ ఎగ్జామ్స్ విషయంలో ప్రత్యేకంగా తెలియజేయవలసిన అవసరము లేదు. ఇందులో ఉన్న లోపాలు అందరికీ బహిరంగ రహస్యమే. ఈ సందర్భంగా విద్యాశాఖ మంత్రి అయిన శ్రీ నారా లోకేష్ గారిని నేను కొన్ని సలహాలు, సూచనలు తెలియజేస్తున్నాను.
యూనివర్సిటీస్ వైస్ ఛాన్సలర్ల నియామకంలో రాజకీయాలతో సంబంధం లేని వ్యక్తులను నియమించండి. వైస్ ఛాన్సలర్ల నియామకానికి తగిన అర్హతలు, అనుభవము, సీనియారిటీ, యోగ్యతలను గుర్తించి సమర్థులైన వ్యక్తులను వైస్ ఛాన్సలర్లుగా నియమించండి. యూనివర్సిటీసు రాజకీయ వేదికలు కాకుండా విద్యాలయాలుగా మారేందుకు తగిన చర్యలను చేపట్టండి. యూనివర్సిటీస్ సక్రమంగా తమ బాధ్యతను నిర్వర్తిస్తే దాని పరిధిలోని కాలేజెస్ కూడా సక్రమంగా తమ విధిని నిర్వర్తిస్తాయి. ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా ప్రస్తావించవలసిన అవసరము ఒకటి ఉంది. ప్రైవేటు డిగ్రీ కళాశాలల్లో ప్రిన్సిపాళ్ళ నియామకాలలో నైతిక ప్రమాణాలు కానీ అర్హతలను కానీ పాటించడం లేదు. మేనేజ్మెంట్ వారు తమకు అవసరమైన వ్యక్తులను అర్హతలతో సంబంధం లేకుండా ప్రిన్సిపాల్గా నియమిస్తున్నారు. అందువలన ప్రైవేటు డిగ్రీ కళాశాలలో ప్రిన్సిపాల్ నియామకానికి తగిన అర్హతలు, నిబంధనలు, మార్గదర్శకాలు పాటించే విధంగా ప్రయత్నించండి. అందుకే నారా లోకేష్ గారి ప్రక్షాళన యూనివర్సిటీల నుంచే ప్రారంభించండి. ఇక ఉన్నత విద్యా వ్యవస్థ గురించి, డిగ్రీ కాలేజీల గురించి మరిన్ని అంశాలను నా తదుపరి వీడియోలో మీకు తెలియజేస్తాను. Thank you so much.